హలో ఎవ్రీవన్, నేను doctor Udaya Renugunta, women's health physiotherapist, yoga instructor and certified child birth educator. చాలామంది యంగ్ విమెన్ హెర్నియాతో వస్తున్నారండి. హెర్నియా ఉన్నప్పుడు ఎక్సర్సైజ్ చేయొచ్చా లేదా అని అడుగుతున్నారు. సో ఈ వీడియోలో మనం హెర్నియా అంటే ఏంటి, టైప్స్ ఆఫ్ హెర్నియా కోసం మాట్లాడదాం. హెర్నియా ఉంటే ఖచ్చితంగా ఎక్సర్సైజెస్ చేయాలి. సో ఏ ఎక్సర్సైజ్ చేయాలి అనేది మనం ఈ వీడియోలో మాట్లాడదాం. ఫస్ట్ హెర్నియా అంటే ఏంటి? హెర్నియా అంటే మన అబ్డామినల్ ఆర్గన్స్ బయటికి కనిపించడం, ప్రొట్రూడ్ అవ్వడం. ఎప్పుడైతే మన అబ్డామినల్ మజిల్స్, టిష్యూస్ వీక్ అవుతాయో, సో లోపల ఉన్న అబ్డామినల్ ఆర్గన్స్ బయటికి వచ్చేస్తాయి అనమాట. బయటికి బల్జిలాగా వస్తాయి. దాన్ని మనం హెర్నియా అంటాం. ఈ హెర్నియా డిఫరెంట్ ప్లేసెస్లో కూడా వస్తుంది. మన అంబిలికస్, బొడ్డు చుట్టూ వచ్చే హెర్నియాని మనం అంబిలికస్ హెర్నియా అంటాం. యాక్చువల్గా చిన్న పిల్లలు పుట్టగానే వాళ్ళ బొడ్డు కొంచెం పెద్దగా కనిపిస్తూ ఉంటుంది, బయటికి వచ్చినట్టు అలా అనిపిస్తుంది. అది అంబిలికల్ హెర్నియా. అది వాళ్ళ పుట్టుకతో వచ్చింది, మెల్లిగా అది క్లోజ్ అయిపోతుంది. సో కొంతమంది, చాలా రేర్, కొంతమంది పిల్లలకి క్లోజ్ అవ్వదు, బట్ యూజువల్గా క్లోజ్ అయిపోతుంది. సో మీరు అలా ఏమైనా చూస్తే మీ చి పిల్లలకి ఏం వరీ అవ్వద్దండి, అది క్లోజ్ అయిపోతుంది. అది అంబిలికల్ హెర్నియా. ఇంకొక రీజన్ ఏంటి అంటే అంబిలికల్ హెర్నియాకి ప్రెగ్నెన్సీ. ప్రెగ్నెన్సీలో బేబీని మనం అకామిడేట్ చేయాలి కాబట్టి మన టిష్యూస్ బాగా స్ట్రెంత్ అయ్యి వీక్ అయిపోతాయి. సో తర్వాత మనం పొట్ట తగ్గాలి, వెయిట్ తగ్గాలి అనేసి డైరెక్ట్గా జిమ్కి వెళ్ళటం, డైరెక్ట్గా రెగ్యులర్ యోగా చేయటం అలా చేస్తాం. కానీ అలా చేయడం తప్పు. అలా చేయటం వల్ల మనకి హెర్నియా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు చాలామంది యంగ్ విమెన్ వచ్చే వాళ్ళందరూ బర్త్ అవ్వగానే డైరెక్ట్గా జిమ్కి వెళ్ళి వెయిట్స్ లిఫ్ట్ చేయడం అలా చేశారు. దానివల్ల మోస్ట్ ఆఫ్ దెమ్కి అది one of the reason. So మనం డెలివరీ అయిన తర్వాత ఖచ్చితంగా ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వెళ్ళి మీకు డయాస్టాసిస్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని దాని related exercises, core strengthening, pelvic floor strengthening exercises చేసిన తర్వాతనే మీరు రెగ్యులర్ యోగా కానీ రెగ్యులర్ వెయిట్స్ లిఫ్ట్ చేయటం అలాంటివి చేయాలి. లేదు అంటే చాలా ఛాన్సెస్ ఆఫ్ హెర్నియా ఉంటుంది మనకి. సో మన pregnancy one of the reason for hernias. Next old age. మనం ఏజ్ పెరుగుతూ ఉంటాం కాబట్టి యూజువల్గా మజిల్స్ వీక్ అవుతాయి. అవి మన అబ్డామినల్ ఆర్గన్స్ని హోల్డ్ చేయలేవు కాబట్టి మనకి హెర్నియా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఒకప్పుడు fifty plus women, fifty years తర్వాత ఉన్న వాళ్ళకి మనం హెర్నియా చూసేవాళ్ళం యాజ్ మేము ప్రాక్టీస్లో. ఇప్పుడు యంగ్ అడల్ట్స్ లేట్ ట్వంటీస్లో, ఎర్లీ థర్టీస్లోనే హెర్నియాతోని బాధపడుతున్నారు వాళ్ళు కూడా వస్తున్నారు ఇప్పుడు. ఇది ఎందుకు అంటే మోస్ట్లీ ఇంప్రాపర్ ఎక్సర్సైజెస్ చేయటం వల్ల.
జనరల్ ఎక్సర్సైజెస్ ప్లస్ ప్రెగ్నెన్సీ తర్వాత కరెక్ట్గా ఎక్సర్సైజెస్ చేయకపోవడం వల్ల మనకి హెర్నియా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇంకొక రీజన్ ఏంటి అంటే జనరల్ వీక్నెస్. ఇంకా కొంతమందిలో కూడా మనం హెర్నియా చూస్తాం. ఒకవేళ బాగా అలర్జీస్ ఉన్న వాళ్ళకి, కాఫ్, స్నీజింగ్, తుమ్మటం, దగ్గటం కంటిన్యూస్గా చేస్తూ ఉంటారు కదా, మనకు అలర్జీస్ ఉన్నప్పుడు ఎక్కువ ప్రెషర్ పడుతుంది మనకి. అప్పుడు అలాంటి వాళ్ళలో మనకి ఛాన్సెస్ ఉంటుంది హెర్నియా రావటానికి. అండ్ కాన్స్టిపేషన్, కాన్స్టిపేషన్ ఉన్నప్పుడు కూడా మోషన్స్ ఫ్రీగా రాకపోవటం, మనం స్ట్రెయిన్ చేస్తూ ఉంటాం. అలా స్ట్రెయిన్ చేసినప్పుడు కూడా హెర్నియా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఓవర్ వెయిట్, చాలా బరువు ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది హెర్నియా రావటం. ఇంకా వేరే రీజన్స్ ఏంటి అంటే మీకు ఎప్పుడైనా సర్జరీస్ అయినప్పుడు టిష్యూ వాల్ వీక్ అవుతుంది, దాన్ని మళ్ళీ మనం ఎక్సర్సైజ్ చే చేయకపోవటం వల్ల, ఏదైనా సర్జరీస్ అయినప్పుడు, ఏదైనా పడినప్పుడు, సో రకరకాల రీజన్స్ ఉంటాయి హెర్నియా రావటానికి. అండ్ ఇప్పుడు మనం అసలు యాక్టివ్గా లేం, ఎక్కువ చాలాసేపు కూర్చొనే ఉంటున్నాం. అండ్ మన పోస్చర్స్ మన పోస్చర్స్ సరిగ్గా లేవు, యాక్టివిటీ లేదు. సో బాడీ పోస్చరల్గా చాలా చేంజ్ వచ్చింది. At the same time muscles కూడా బాడీ అంతా కూడా వీక్ అవుతుంది. సో దానివల్ల కూడా మనం ఈ కాలంలో, ఈ జనరేషన్లో హెర్నియా అనేది ఎక్కువ చూస్తున్నాం. సో ఇవి రీజన్స్ హెర్నియా రావటానికి, ఇవి reasons. So hernias different types of hernias ఉంటాయి. ఎక్కడ వస్తుందో దాన్ని బట్టి మనకి ఏం హెర్నియా అని గుర్తిస్తారు. బొడ్డు చుట్టూ వస్తే, బొడ్డు దగ్గర దాని చుట్టూ దగ్గర వస్తే దాన్ని మనం అంబ్లికల్ హెర్నియా అంటాం. ఒకవేళ థైకి పైన పార్ట్లో థైకి పైన పార్ట్లో అక్కడ మనకి ఆ గ్రయాన్ ఏరియా మధ్యలో వస్తే దాన్ని మనం ఫెమోరల్ హెర్నియా అంటాం. ఇంగ్వైనల్ హెర్నియా అంటే రెండు థైస్కి మధ్యలో గ్రయాన్ ఏరియాలో వచ్చినప్పుడు దాన్ని మనం ఇంగ్వైనల్ హెర్నియా అంటాం. హెర్నియా మగవాళ్ళలో ఉంటుంది, ఆడవాళ్ళలో కూడా ఉంటుంది. ఆడవాళ్ళలో ఇప్పుడు ఎక్కువ చూస్తున్నాం, ఎందుకంటే one of the reason is pregnancy. And ఇంకొకటి పెల్విక్ ఆర్గన్ ప్రోలాప్స్, మనకి యూట్రస్ కిందకి రావటము, బ్లాడర్ కిందికి వచ్చేసింది, కిందికి జారింది అని చెప్తారు కదా, అది కూడా వన్ ఫార్మ్ ఆఫ్ హెర్నియా. అది కూడా మనకి pregnancy, constipation, proper pelvic floor exercise చేయటం వల్ల వస్తుంది. సో ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ hernias ఉంటాయి. హెర్నియా వచ్చినప్పుడు కొన్ని hernias పెయిన్ ఉంటుంది, కొన్ని hernias pain ఉండదు. ఒక్కొక్కసారి పెయిన్ ఉండదు, కానీ యాక్టివిటీ చేసినప్పుడు, ఏదైనా బరువు ఎత్తినప్పుడు, వంగినప్పుడు, పొజిషన్ చేంజ్ అటు ఇటు తిరిగినప్పుడు మనకి పెయిన్ వస్తుంది. ఒక్కోసారి కంటిన్యూస్గా మీకు పెయిన్ ఉంటానే ఉంటుంది. అండ్ మీకు బల్జ్ తెలుస్తుంది, ఇలా బయట నుంచి చూసినప్పుడు మీకు ఆ బల్జ్ కనిపిస్తుంది. ప్రెస్ చేసినప్పుడు టెండర్నెస్, పెయిన్ అనిపిస్తూ ఉంటుంది మీకు. ఇలాంటివి ఉన్నాయి అంటే మీకు బల్జ్ కనిపించి పెయిన్ ఉంది అంటే అది హెర్నియా ఉండొచ్చు. ఒకసారి ఖచ్చితంగా మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకోండి.
ఇప్పుడు హెర్నియా ఉన్నప్పుడు ట్రీట్మెంట్ ఏంటి? ఖచ్చితంగా ఎక్సర్సైజెస్ చేయాలి. బట్ ఎలాంటి ఎక్సర్సైజెస్ చేయాలి అంటే కోర్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేయాలి. ఏ మజిల్స్ అయితే వీక్ ఉంటాయో, దేనివల్ల మనకి హెర్నియా వస్తుందో ఆ ఎక్సర్సైజెస్ చేయాలి. సో ప్రెగ్నెన్సీ తర్వాత డయాస్టాసిస్ రెక్టై ఉందా లేదా అని మనం చెక్ చేసుకోవాలి. మా ఛానల్లో వీడియో ఉంది డయాస్టాసిస్ రెక్టై, అది చూడండి, మీకు ఐడియా వస్తుంది. సో అది చెక్ చేసుకొని మీకు డయాస్టాసిస్ ఉంది అంటే ఆ రిలేటెడ్ ఎక్సర్సైజెస్ చేసిన తర్వాతనే మీరు రెగ్యులర్ యోగాకి వెళ్ళాలి. జిమ్ కానివ్వండి, రెగ్యులర్ యోగా, రెగ్యులర్ వెయిట్స్ చేయటం చేయాలి. సో అట్లా చేయడం వల్ల మనకి స్ట్రెంథనింగ్ అయ్యి హెర్నియా పెరగకుండా ఉంటుంది. ఆర్ ఒక్కొక్కసారి చిన్న చిన్న hernias ఉంటే అవి ట్రీట్ కూడా అయిపోతాయి మనకి. సో మీకు పెయిన్, అలాంటి స్వెల్లింగ్ అలాంటివన్నీ కూడా మీకు తగ్గిపోతాయి. వాకింగ్ ఒకటి చేయొచ్చు, ఎక్సర్సైజెస్ ప్రాపర్గా చేయండి, బట్ విత్ ప్రాపర్ ఎక్స్పర్ట్ దగ్గర చేయాలి. అన్ని ఎక్సర్సైజెస్ చేయొద్దు. ఏ ఎక్సర్సైజెస్ అయితే మీకు కోర్ పైన ప్రెషర్ పెడుతుందో ఓకే, ఆ ఎక్సర్సైజెస్ మీరు స్టాప్ చేయాలి. కోర్ స్ట్రెంథనింగ్ యాక్టివేషన్తోని మనం మెల్లిమెల్లిగా స్టార్ట్ చేయాలి. ఏ ఎక్సర్సైజ్లో అయినా మీకు పెయిన్ వస్తే మీరు ఖచ్చితంగా దాన్ని స్టాప్ చేయాలి. So walking, specific exercises, swimming చేయొచ్చు. అండ్ మీ డయట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మంచి ప్రోటీన్ రిచ్ డయట్ బాగా తీసుకున్నప్పుడు మనకి టిష్యూస్, మజిల్స్ స్ట్రాంగ్ అవుతాయి కాబట్టి సో తొందరగా మనకి హెర్నియా అయ్యే ట్రీట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అన్ని herniasకి సర్జరీ అవసరమా అని అడుగుతుంటారు. అది మనకి ఎంత హెర్నియా ఉంది, మీ సిమ్టమ్స్ ఏంటి, మీ పెయిన్ లెవెల్స్ ఏంటి, అది చూసి దాన్ని బట్టి డిసైడ్ చేస్తారు. సో మీకు అట్లా ఎక్కడైనా బల్జ్ కనిపించింది, పెయిన్ వస్తుంది, స్వెల్లింగ్ లాగా ఉంది, పట్టుకుంటే పెయిన్ వస్తుంది అన్నప్పుడు ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోండి. దాన్ని బట్టి మీకు మీ సైన్స్ని బట్టి సర్జరీ చేయాలా లేదని వాళ్ళు డిసైడ్ చేస్తారు. యాక్చువల్గా చిన్న hernias అయితే విత్ ఎక్సర్సైజ్తోనే మీకు చాలా చాలా డిఫరెన్స్ తెలుస్తుంది. మా క్లాసెస్లో చాలామంది విమెన్ ఉన్నారు, వాళ్ళకి హెర్నియా సైజెస్ తగ్గాయి. చిన్న హెర్నియా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా అది క్లోజ్ అయిపోయింది, హెర్నియా ట్రీట్ అయిపోయింది. సో మీ హెర్నియాని బట్టి మీకు ట్రీట్ అని అవుతుంది, లేదు అంటే మేనేజ్ అవుతుంది, అది మరీ పెరగకుండా ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ఎక్సర్సైజ్ చేయాలి, బట్ ప్రాపర్ ఎక్సర్సైజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అన్నిటికీ సర్జరీ ఒకటే ట్రీట్మెంట్ కాదు. మీరు ఎక్సర్సైజ్ ట్రై చేసి చూడండి, మీరు ఎట్లా రియాక్ట్ అవుతున్నారు ఎక్సర్సైజెస్కి, మీ ఎక్సర్సైజెస్ ఎలా హెల్ప్ అవుతున్నాయో చూసి దాన్ని బట్టి మీరు కాల్ తీసుకోవచ్చు. అండ్ ప్రాపర్ పోస్చర్, మనం నిల్చోటము, ఏదైనా లిఫ్ట్ చేయటము, ఓకే, దాని అన్నిటికీ ప్రాపర్గా మనం ప్రాపర్ బాడీ బయోమెకానిక్స్ మనం పాటించాలండి. ఎట్లా పడితే అట్లా వెయిట్స్ లిఫ్ట్ చేయటము, వంగటము అలాంటివి చేయొద్దు. అలాంటివి మనం కరెక్ట్గా పాటిస్తే, ప్రాపర్ ఎక్సర్సైజ్ చేసి మంచి డయట్ తీసుకుంటే ఖచ్చితంగా మీ హెర్నియాని తగ్గించవచ్చు, లేదు అంటే మేనేజ్ కూడా చేయొచ్చు, సర్జరీ వరకు వెళ్ళే అవసరం లేకుండా. అయినా డెఫినెట్గా మీరు డాక్టర్ని ఒకసారి కన్సల్ట్ చేసి మీ హెర్నియా ఎంత ఉందో తెలుసుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ ప్రోగ్రామ్, ఎక్సర్సైజ్ ప్లాన్ ఉంటుంది. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి, మేము ఆన్సర్ చేస్తాం. Thank you for watching and follow అవ్వండి మరిన్ని వీడియోస్ కోసం.